రాహాబు గారి కంట బోయజ్, బోయజ్ గారు ఎవరు? రూతమ్మ గారి భర్త, రెండవ భర్త. బోయజ్ గారి తర్వాత ఎవరు? ఎస్ఐ గారు. ఎస్ఐ గారి తర్వాత ఎవరు? దావీదు గారు. దావీదు వంశం నుంచి వచ్చినటువంటి పరలోకపు తండ్రి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఒక వేశ్య నుంచి ఇదిగో ప్రభువుని పరిచయం చేస్తున్నాడు అంటే మనం ఎంతవరకు మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రభువును పరిచయం చేస్తున్నాం? వేశ్య అనేటువంటి ముద్ర తీసేస్తున్నాడు. ఇదిగో నువ్వు పశ్చాత్తాపడి ఇదిగో ప్రభువా అని ఇదిగో ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోయి మొరపెడితే వేశ్య అనేటువంటి ముద్రను తీసేసి ప్రభు ఎక్కడ యూదా జాతి, ఎక్కడ అన్యులు, అన్యజాతి, ఎక్కడ పాపపు జీవితంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి రాహాబమ్మ గమనించాలి మనం. పవిత్రంగా నిష్కల్మషంగా ఇదిగో నీ మీద ఉన్నటువంటి పాపపు మళ్ళానంతటిని ఇదిగో నా కుమారుని రక్తంలో కడిగి శుద్ధిపరుస్తాను తల్లి. ఆ కుమారుడు పరలోకం నుంచి భూమి మీదకి రావడానికి నువ్వు తల్లి మార్గము. నిన్ను వేశాని వేలెత్తి చూపిస్తున్నాడు తల్లి, నువ్వు అది తప్పమ్మా, ఇదిగో నిన్ను పరిశుద్ధురాలుగా చేస్తున్నానమ్మా. పరలోక ప్రభువుని భూమి మీదకి దించి, పరలోక ప్రభువుని దించి నిన్ను పరిశుద్ధురాలుగా చేస్తున్నాను. నువ్వు మొరపెట్టుకున్నావు ఇదిగో అయ్యా నన్ను పాపినయ్యా, నిన్ను మొరపెట్టుకున్నావు, నీ కుటుంబాన్ని రక్షించుకున్నావు చూడు తల్లి, ఆ నీతిని నేను చూస్తున్నాను. ఇదిగో నీ ఇదిగో నీలో ఉన్నటువంటి ఆ పాపాన్ని అంతటి పారదలు దేవాని అనుక్షణం మొరపెడుతున్నావు చూడు. ఇదిగో నా కుటుంబం రక్షించబడాలి, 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 నేను చనిపోయినా పర్లేదని అనుకుంటున్నావు చూడు. ఇదిగో నీకు ఆలోచన, నీ ఆలోచన ఉంది కదా, నా కుమారుని కూడా అదే ఆలోచన. నేను చనిపోతే చనిపోయినా పర్లేదు, ఈ భూమి మీద ఉన్నటువంటి ఇదిగో నా తండ్రి పిల్లలు చనిపోకూడదు, వీరు చనిపోకూడదు, ఇదిగో ఆ పాపం అంతా నా భుజాల మీద పడినా పర్లేదు, నేను కృషించిపోయినా పర్లేదు, నలిగిపోయినా పర్లేదు, నేను వారందరినీ నా పరలోక తండ్రి ముందర నిలబెట్టాలి, ఆ సాతానుగా నువ్వు ఊబిలో నుంచి బయటికి తీసుకొని రావాలని ఏ విధంగా మన ప్రభువు ఏ విధంగా ప్రాణాలు అర్పించాడో రాహాబమ్మ కూడా తన జీవితాన్ని, తన పాప జీవితాన్ని పారదోలుకునే విధంగా ఇదిగో నేను చనిపోయినా పర్లేదు, ప్రభువుకున్నటువంటి ఆలోచన కలిగి ఉంది. ఇదిగో నా ప్రభువు ఏ విధంగా మనందరి కోసం మరణిస్తున్నాడో నేను కూడా అలాంటి తత్వం కలిగి ఉండాలని రాహాబమ్మ ఆలోచన.